ఇంతకుముందు అక్కడ కేటీఆర్ అని ఒక ఆయన ఉంటాడు, కేసీఆర్ కొడుకు, తెలుసా? కే తెలుసా? డ్రామారావు అంటారు ఆయన. ఆడ మీటింగ్ పెట్టినట్టక అక్కడ రాంగరంగం మొన్న తిరిగిన ఇప్పటికి వాడు ఎవరు ఏడవైనా బాధపడుతున్నారు రైతులు, మాకు నీళ్ళు ఇస్తలేరు, నీళ్ళు ఇస్తారు. ఇంతకుముందు కేటీఆర్ కొడుకు ఆడ మురిగిండట, వాగలే మురిగిండట, నా మీద మురిగిండట ఆడ. నేను పేదల కోసం నేను తిరుగుతున్నా. ఏ ఏం సమస్యలే పెద్ద ఆధారాల పెద్ద ఆధారాలు ఏం సమస్యలే? బండి సంజయ్ పాదయాత్ర ఎందుకు చేస్తుండే? అన్ని ఇచ్చినాం, పచ్చ ఉన్నది పాలమూరు, ఇంకెందుకు తిరుగుతుండే అని చెప్పంటే మొన్న అడిగినా, రే మూర్ఖుడా, మీ అయ్య మోసం చేసిండ తెలంగాణ రాష్ట్రాన్ని, ఐదు వందల డెబ్బై ఐదు టీమ్స్ నీళ్ళు రావాలే, ఇలా నీళ్ళని తప్పక ఒప్పుకున్నాడని చెప్పి నేనంటే ఇవాళ అంటుండట కేంద్రం ఇయ్యలేదు. నేను పీ కూడా నువ్వు కేంద్రం ఇచ్చాక నువ్వేంది నువ్వేం ఇస్తు నువ్వు ఇక్కడ మాకు అవసరం అను ఇంట్లో పోయి అవసరం అక్క. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు నీళ్లు రావాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు మొత్తం చంద్రబాబు నాయుడు కుమ్మక్కైండు, చంద్రబాబు ఇచ్చే పైసలు తీసుకున్నాడు, మనకు నీళ్లు రాకుండా చేసిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.